అస్సలాము అలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. Today breakfast recipe చూపిస్తున్నాను, ఎవరు స్కిప్ చేయొద్దు. రాయలసీమ స్పెషల్ ఉగ్గాని చాలా సింపుల్ ప్రాసెస్, లాస్ట్ వరకు చూసేయండి. టూ మెంబర్స్కి సరిపడే క్వాంటిటీ చెప్తున్నాను, దీన్ని బట్టి మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో చూసి ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు పెద్ద పాత్రలో హాఫ్ దాకా వాటర్ పోయండి. దానిలో మరమరాలు మునిగేటట్టుగా వేయండి. ఈ మరమరాలు పైకి తేలుతూ ఉంటాయి. వాటర్లో ఇలా ప్లస్ చేయండి, అన్నీ మునగాలి. ఇలా మరమరాలని నానబెట్టడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దీనిలో కొంచెం లైట్గా మట్టి ఉండిద్ది. ఇలా మేము వాటర్లో నానబెడితే ఆ మట్టి అంతా వాటర్లో కిందకి వెళ్ళిపోయిద్ది. మరమరాలు నానేదాకా పెద్ద పాత్రలో హీట్ చేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పెద్ద పాత్ర ఉంటే మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అందుకే చెప్పాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కరాపాకు కూడా వేయండి. నా దగ్గర లేదని స్కిప్ చేశాను, కన్ఫామ్గా వేయండి. కరాపాకు వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. పోపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత త్రీ మీడియం సైజ్ ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి వేయండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకైతే అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు. మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ విషయానికైతే సూపర్గా ఉంటుంది. చాలామందికి అయితే ఈ రెసిపీ తెలీదు, అందుకనే షేర్ చేస్తున్నాను. త్రీ మీడియం సైజ్ టమాటాలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ రెసిపీకి పసుపు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే చాలా కలర్ఫుల్గా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా మిక్స్ చేయాలి. దోశ, ఇడ్లీలో కాంబినేషన్ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఈ రెసిపీకి కాంబినేషన్గా మిరపకాయ బజ్జీలు చేసుకుంటే టేస్ట్ ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. అంతా మిక్స్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న మరమరాలు వేసుకోవాలి. ఈ ఫ్రై ప్రాసెస్ అయిపోయేదాకా కూడా ఈ మరమరాలను నానబెట్టిన కొంచెం కూడా మరమరాలు గుజ్జవలేదు చూడండి. ప్లస్ చేస్తున్నా ఇరిగిపోతున్నాయి అంతే. ఇలా ఉంటే మరమరాలు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇలాంటి జల్లెడ తీసుకొని మరమరాలను వాటర్ను సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో దొరికే మరమరాలన్నీ గుజ్జు గుజ్జు అయిపోతున్నాయి. అలా అవ్వకుండా ఇలా నానబెట్టిన చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ మరమరాలలో వాటర్ కంటెంట్ లేకుండా వాటర్ అంతా కిందకి జారిపోయిన తర్వాత ఇంకో బౌల్లో వేసుకోవాలి. అన్ని మరమరాలని ఇలాగే వాటర్లో నుంచి తీసేసేయాలి. ఆ ఫ్రై మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి ఈ ప్రాసెస్ అయ్యేదాకా. పర్టికులర్గా డీటెయిల్గా ఎందుకు చెప్తున్నాను అంటే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అడిగింది ఈ రెసిపీ ఎలా చేస్తారా అని, అందుకని మీకు కూడా చూపిద్దాం అన్నట్టుగా వీడియో తీశాను. వాటర్ చూడండి ఎంత బ్లాక్ ఉన్నాయో, ఆ డస్ట్ అంతా వాటర్లో ఉండిపోయిద్ది, మట్టి అంతా కిందకి వెళ్ళిపోయిద్ది. ఇప్పుడు నానబెట్టుకున్న ఈ మరమరాలని ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, దానిలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్లోకి త్వరగా అయిపోయే రెసిపీ, అందరూ ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ ఎలా ఉందో అప్పుడు నాకు కామెంట్ చేయండి. అందరూ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ ఒక లైక్ చేయండి ఇంత మంచి రెసిపీ షేర్ చేసినందుకు. అంతా మిక్స్ అయిన తర్వాత టూ త్రీ మినిట్స్ కవర్ చేసి హీట్లో ఫ్లేమ్లో పెట్టండి.
త్రీ మినిట్స్ తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరే ఒకసారి ప్రిపేర్ చేసుకొని తిని చూడండి. ఇలా ప్రిపేర్ చేస్తే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటివి కొత్త కొత్త రెసిపీల కోసం. Okay, bye.